వేములవాడ అయితే చేరుకోవడం అయితే జరిగిందనమాట. మనం సుమారుగా 12
కృష్ణ విలాస్ లాడ్జ్ అని ఉన్నది కదండి, ఇదేనమాట మన రూమ్స్ అయితే తీసుకున్నాం.
ఫ్రెండ్స్, మనం అయితే రాత్రి వేములవాడ అయితే చేరుకోవడం అయితే జరిగిందనమాట. మనం సుమారుగా 12 1 గంట మధ్యలో అయితే చేరుకోవడం అయితే జరిగింది. ఇక్కడ స్టేయింగ్ వచ్చేటప్పటికి మనం అయితే ఈ రూమ్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. మనకైతే రూమ్ వచ్చేటప్పటికి 400 అయితే పడింది అనమాట. అయితే ఓవరాల్ గా అయితే మొత్తం అంతా కూడా బాగానే ఉంది, నీట్ గా బెడ్స్ అన్ని కూడా చాలా బాగానే ఉన్నాయండి. అదే విధంగా మనం అయితే రూమ్ ఎలా ఉన్నది ఏంటి అన్నది కూడా మొత్తం అయితే క్లియర్ గా అయితే చూపించడం అయితే జరుగుతుంది.
మొత్తం కూడా ఓవరాల్ గా అయితే బెడ్ ఒక నలుగురు సరిపడా ఉన్నది.
ఇదేనండి మన రూమ్ అయితే. మనకు వచ్చేటప్పటికి సుమారుగా ఒక 400 అయితే చార్జెస్ అయితే పడినాయి అనమాట. మేమైతే నలుగురు ఉన్నాం అనమాట. మనిషికి 100 రూపాయలు అయితే పడింది. మళ్ళీ మనం అయితే 12 కల్లా ఒకటి చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. పర్లేదండి, చాలా బాగానే ఉన్నది. ఇక్కడ రూమ్స్ అన్ని కూడా ఇదే కాస్ట్ లో అయితే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ వచ్చేటప్పటికి కింద బెడ్స్ లేకుండా కింద చాపలు వేసుకుని పడుకునే వాళ్ళకి మాత్రం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అదైతే గమనించాల్సిందిగా కోరుచున్నాను అనమాట. ఒక్కొక్క ఊర్లో ఒక్కో రకంగా ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి కంపల్సరీ అవి కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. అదేవిధంగా నిన్న హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ భక్తులు అయితే చాలా ఎక్కువ మంది అయితే రావడం అయితే జరిగింది. అందువల్ల అయితే మనకైతే కొంచెం కార్ పార్కింగ్ కి దూరంగా కొంచెం దూరంలో అయితే మనకైతే ఈ హోటల్ అయితే స్టే అయితే తీసుకోవాల్సి వచ్చింది. లేకపోతే మనకి టెంపుల్ దేవస్థానం సంబంధించిన రూమ్స్ అయితే మనకైతే అవైలబుల్ ఉన్నాయి. వాష్రూమ్స్ కూడా బాగానే ఉన్నాయండి, పర్లేదు. మొత్తం కూడా ఓవరాల్ గా ఈ పూర్తి అడ్రస్ అయితే కావాలి అనుకున్నారా అయితే పూర్తిగా మనకి డీటెయిల్స్ ఫోన్ నెంబర్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది.
మన బస్సులు అయితే ఇక్కడైతే పార్కింగ్ లో పెట్టడం అయితే జరిగిందండి. పార్కింగ్ చాలా పెద్దగా విశాలంగా అయితే ఉండడం అయితే జరిగింది. మనం ఇప్పుడైతే డౌన్ దిగంగానే పార్కింగ్ మనకు వచ్చేటప్పటికి రామతీర్థ కిష్టయ్య కాలనీ అయితే ఉన్నది. కానీ ఈ రామతీర్థ కిష్టయ్య కాలనీ నుంచి లోపలికి వెళ్ళినట్లయితే ఫస్ట్ రైట్ లో మనకి మన హోటల్ అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. కృష్ణ విలాస్ లాడ్జ్ అని ఉన్నది కదండి, ఇదేనమాట మన రూమ్స్ అయితే తీసుకున్నది. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. ఆ నీళ్ళ ట్యాంక్ కనపడుతుంది కదండి, ఇక్కడ వచ్చేటప్పటికి దేవస్థానం రూమ్స్ అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. అదైతే ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా. మనకి ఇలా సందులోకి వచ్చిన తర్వాత మొత్తం అన్ని కూడా రూమ్సేనండి. అవన్నీ కూడా క్లియర్ గా అయితే చూడొచ్చు. మనమైతే ఇప్పుడు నుంచి లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. మల్లన్న ఎంఎం మల్లన్న కాంప్లెక్స్ గదుల నుంచి మనం అయితే ఇలా లెఫ్ట్ తీసుకున్నట్లయితే మన రూమ్స్ అయితే దగ్గరలో అయితే ఉన్నాయన్నమాట. డిస్ప్లే అవుతుంది కదండి, అదేనమాట మనం అయితే రూమ్స్ తీసుకున్నది.
మనం రూమ్స్ కాడి నుంచి బయలుదేరి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట. వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం ఒక అద్భుతం అండి. ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన టెంపుల్ ఈ దేవస్థానం. మనకి ఆంధ్రలో శ్రీశైలం ఎంత ప్రసిద్ధి చెందిన దివ్యక్షేత్రమో అలాగే తెలంగాణలో వేములవాడలో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం అంత ప్రసిద్ధి చెందిన దేవాలయం అండి. అదేవిధంగా ఈ దేవాలయంలో కోడెను దానం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ దృశ్యాలు మనం అయితే ఇప్పుడు చూడడం అయితే జరుగుతుంది.
కానీ ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానంలో మసీదు కూడా ఉన్నదండి. ఆ దృశ్యాలు అయితే చూడవచ్చు. ఇక్కడ కోడెలు దానం ఇవ్వడానికి ఇదిగోండి ఈ స్తంభాలకైతే కట్టేయడం అయితే జరుగుతుంది. ఎవరైనా మొక్కులు ఉంటే ఆ స్వామివారిని ఆ కోడెలను అయితే తీసుకుని గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి మళ్ళీ ఆ స్తంభానికి అయితే కట్టేయడం అయితే జరుగుతుంది. ఆ దృశ్యాలు మనం అయితే ఇప్పుడైతే చూడడం అయితే జరుగుతుంది. ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానంలో సెల్ ఫోన్లు కూడా తీసుకెళ్ళనివ్వడం అయితే జరుగుతుంది. ఆ దృశ్యాలు అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ దేవాలయంలో మసీదు ఉండడం ఎంతమందికి ఇష్టం లేదో కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా.
ఫ్రెండ్స్, మనం అయితే వేములవాడలో దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడైతే దర్శనాలన్నీ పూర్తి చేసుకుని ఇప్పుడు ఇక్కడ దగ్గరలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారి దర్శనం కూడా చేసుకున్న తర్వాత మనం అయితే కొండగట్టు ఆంజనేయ స్వామివారి దేవాలయానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే కొండగట్టు ఆంజనేయ స్వామివారి టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
మనతో పాటు వచ్చిన భక్తులందరికీ కూడా దర్శనాలు ఎంతో అద్భుతంగా అయితే జరిగినాయి అనమాట. ఇక్కడి నుంచి మనమైతే భీమేశ్వర ఆలయం దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి బద్దిపోతమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి వెళ్ళి దర్శనాలన్నీ చేసుకుని కొండగట్టు ఆంజనేయ స్వామివారి దేవాలయానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ క్షేత్రంలోనే ధర్మగుండం అయితే ఉన్నదండి. ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ ఈ క్షేత్రానికి వెళ్ళినప్పుడు ధర్మగుండం అయితే చూడాల్సిందిగా, దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాను. మనం ధర్మగుండం అయితే చూడడం అయితే జరిగింది. కాకపోతే ఇక్కడైతే నెట్ అయితే కనిపిస్తుంది కదండి. కొబ్బరికాయలు కానీ ఏమైనా వేసినట్లయితే ఆ ధర్మగుండంలో పడకుండా పైన పడేలాగా అయితే ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా మనం ఇక్కడైతే జోగినీలను అయితే చూడడం అయితే జరిగింది. ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానంలో మాత్రం ఇక్కడ జోగినీలు అని అనడం అయితే జరుగుతుంది. వాళ్ళనైతే మనం అయితే ఇప్పుడు చూస్తున్నాం. ఆ స్వామివారి సేవలోనే అంకితం చేయబడిన ఈ జోగినీలు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
వేములవాడలో అయితే దర్శనాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత మన వాళ్ళందరికీ అయితే టిఫిన్లు అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. మొత్తం అందరూ కూడా ఇక్కడ వచ్చేటప్పటికి శ్రీ శివలింగ టిఫిన్ సెంటర్ అయితే ఉన్నది. అక్కడైతే మనం అయితే టిఫిన్లు అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది.
మన యాత్రికులు అందరూ కూడా టిఫిన్ చేసిన అనంతరం శ్రీ భీమేశ్వర ఆలయానికి అయితే ఆటోల మీద మాట్లాడుకుని అయితే వెళ్ళడం అయితే జరిగింది. భీమేశ్వర ఆలయం దర్శనం చేసుకున్న అనంతరం ఇక్కడే బద్దిపోచమ్మ తల్లి అమ్మవారి ఆలయం అయితే ఉన్నది. ఆ ఆలయం కూడా దర్శించుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే భీమేశ్వర ఆలయం ఒక అద్భుతం అని చెప్పొచ్చు. చాలా బాగుందండి. ఇక్కడ ఉన్న రాగి చెట్టు మాత్రం చాలా పెద్దగా అయితే ఉండడం అయితే జరిగింది. ఆ దృశ్యాలన్నీ కూడా తిలకించవచ్చు. ఈ రాగి చెట్టు దగ్గరే 12 జ్యోతిర్లింగాలు కూడా టెంపుల్ అయితే ఉండడం అయితే జరిగింది. అలాగే ఆంజనేయ స్వామివారి దేవాలయం కూడా ఉన్నది. ఇప్పుడు మనం అయితే బద్దిపోచమ్మ తల్లి ఆలయానికి అయితే రావడం అయితే జరిగింది. మన ఆంధ్రాలోనే ప్రతి దేవాలయం అమ్మవారి దేవాలయంలో బలులు ఇచ్చినట్టుగానే ఇక్కడ కూడా ఇక్కడ మొక్కులు వాళ్ళ ఆచారం ప్రకారం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ దృశ్యాలు మొత్తం కూడా మనం అయితే చూడడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి అయితే మనం కొండగట్టు ఆంజనేయ స్వామివారి దేవాలయానికి అయితే బయలుదేరడం అయితే జరిగినది.
మనమైతే బస్ పార్కింగ్లో అయితే బస్ పెట్టి టెంపుల్ దగ్గరికి అయితే మళ్ళీ వెళ్ళడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చాలా అద్భుతంగా అన్ని దర్శనాలు పూర్తయినాయండి. ఈ టెంపుల్తో మన లాస్ట్ అనమాట. మనం అయితే ఇంకా ఈ టెంపుల్ దర్శనం పూర్తి చేసుకుని మళ్ళీ రిటర్న్ అయితే అవడం అయితే జరుగుతుంది. శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి మేమైతే హనుమాన్ జయంతి మరుసటి రోజు అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట. భక్తుల తాకిడి కొంచెం అయితే తగ్గిందండి. అదే హనుమాన్ జయంతి రోజున వెళ్ళినట్టయితే ఈ టెంపుల్కి అసలు దర్శనాలే అవ్వని చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడైతే మేమైతే కింద నుంచి అయితే పైకి నడుచుకుంటూ వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ కొండగట్టు ఆంజనేయ స్వామివారి దేవాలయం చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగింది. తెలంగాణ ప్రజలు మొత్తం కూడా ఈ స్వామివారు అయితే ఎంతో భక్తి శ్రద్ధతో కొలవడం అయితే జరుగుతుంది. మేము వెళ్ళే సమయానికైతే టెంపుల్ అయితే క్లోజ్ చేయడం అయితే జరిగింది ఒక అరగంట సేపు. ఆ అనంతరం అయితే మళ్ళీ ఓపెన్ చేసిన తర్వాత ఎక్కువ భక్తుల తాకిడి అయితే ఎక్కువగా ఉండడం వల్ల మాకైతే దాదాపు ఒక 2-3 గంటలు అయితే టైం అయితే పట్టడం అయితే జరిగింది. కానీ ఈ టెంపుల్లో ఇక్కడ చూస్తున్నారు కదండి, స్వామివారికి అదే విధంగా ఎంతో భక్తి శ్రద్ధలతో వేసిన మాలలు మాత్రం కూడా ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ పెట్టేయడం అయితే జరిగింది. ఆ విషయమే ఇక్కడ ఈ టెంపుల్లో మాకైతే పూర్తిగా అయితే నచ్చలేదనమాట. మిగతాదంతా కూడా చాలా అద్భుతంగా ఆ స్వామివారి దర్శనం కూడా ఎంతో అద్భుతంగా జరిగింది.
జై బోలో విఘ్నేష్ మహారాజ్ కే, జై బోలో విఘ్నేష్ మహారాజ్ కే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద, కొండగట్టు ఆంజనేయ స్వామి వారికి, నరసింహ స్వామి వారికి, దుర్గమ్మ తల్లికి జై శ్రీరామ్. తడికలపూడి శ్రీ గంగేశ్వర స్వామి వారికి జై శ్రీరామ్.
ఈ టెంపుల్ కాడి నుంచి అయితే బయలుదేరడం అయితే జరిగింది. కస్టమర్ రివ్యూ మొత్తం కూడా నెక్స్ట్ వీడియో వస్తుంది, చూడండి.